జనం న్యూస్ వార్తలకు స్వాగతం.
జనం న్యూస్ సర్పంచుల సమరం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. చరిత్ర పుటల్లో ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్న గ్రామం, జైన దేవాలయం, శ్రీ స్వయంభు సోమేశ్వరాలయం, శ్రీ వీరనారాయణ స్వామి, మూడు విభిన్న మతాలకు చెందిన పవిత్రమైన పల్లెటూరు. Telangana రైతాంగ సాయుధ పోరాట వీరులు ఆరుట్ల రామచంద్రారెడ్డి, కమలాదేవిలను అందించిన నేల అదే మన కొలనుపాక గ్రామం. సర్పంచుల సమరం ప్రత్యేక కథనంతో జనం న్యూస్ టీం కొలనుపాక గ్రామానికి వెళ్లి సర్పంచ్ ఎలక్షన్ల ప్రచార సరళిని చూడగా ఆరుట్ల వంశానికి చెందిన టీఆర్ఎస్ అభ్యర్థి, అందరూ ముద్దుగా లచ్చన్న అని పిలుచుకునే ఆరుట్ల లక్ష్మీప్రసాద్ రెడ్డి ప్రచారంలో ముందుండి దూసుకుపోతున్నారు. అందరిని కలుపుకొని పోతూ గ్రామ అభివృద్ధే లక్ష్యంగా సాగిపోతున్నారు.
జనం న్యూస్ సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా ఈ సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థుల కోసం సర్పంచ్ సమరం అనే కార్యక్రమం చేపట్టినాం. దీంట్లో అన్ని రకాల సర్పంచ్లు కలుస్తూ వాళ్ళ ప్రచార శైలి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం మన జనం న్యూస్ టీం చేస్తుంది. దానిలో భాగంగానే యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామానికి వచ్చాం. ఈ ఎలక్షన్లలో ప్రచార శైలి ఏ విధంగా ఉందో తెలుసుకోవడానికి వచ్చాం. టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ఆరుట్ల లక్ష్మీప్రసాద్ రెడ్డి గారితో మనం ఉన్నాం. ఆ విషయం ఏంటి, ఆ ప్రచార సరళి ఏంటి, ఏ విధంగా ఎన్నికల్లో దూసుకుపోతున్నాడో.
కొలనుపాక గ్రామానికి ఒక చరిత్ర ఉంది. ఆరుట్ల రామచంద్రారెడ్డి కమలాదేవి గారు పాలించిన, ఎమ్మెల్యేగా పాలించిన చరిత్ర ఉంది ఆలేరు నియోజకవర్గానికి కూడా. ఇప్పుడు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నన్ను టీఆర్ఎస్ పార్టీ బలపరిచి కొలనుపాక అభివృద్ధికి లక్ష్మీప్రసాద్ రెడ్డి అయితే బాగా పనిచేయగలుగుతాడన్న ఆకాంక్షతో మీ ముందుకు పంపించారండి. వాళ్ళ కొలనుపాక ఎప్పుడైనా కొలనుపాక యూత్ కానీ, కొలనుపాక మహిళా సోదరులు కానీ, కొలనుపాక పెద్దలు కానీ అందరి సహకారంతో కొలనుపాక అభివృద్ధి ముందు తీసుకెళ్తాను. ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకు తీసుకెళ్తాను కొలనుపాక అభివృద్ధిని. కొలనుపాకలో కొన్ని సమస్యలు ఉన్నాయండి. డ్రైనేజీ సమస్య కానీ, మరియు ఎక్కువగా తీవ్రంగా నీటి సమస్య ఉందండి. ఇక్కడ రైతులు బాధపడేది తీవ్రమైన నీటి సమస్యతో బాధపడుతున్నారు. దాన్ని దృష్టిలో నేను కూడా ఒక రైతు బిడ్డనే, నేను దాన్ని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి గోదావరి జిల్లాలు కానీ తపాసుపల్లి నుంచి నీళ్లు రావడానికి కూడా కృషి చేస్తానండి. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ ఇంకా ఊర్లో కొంచెము ఏవి మోరీలు కానీ మురికి కాలువలు ఇవన్నీ చాలా అధ్వాన స్థితిలో ఉన్నాయండి. అవన్నీ నా దృష్టికి జనంలోకి వెళ్తున్నప్పుడు నా దృష్టికి తీసుకొస్తున్నారు. కొందరికి సంఘ భవనాలు అవి అలాంటివి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నవి. కొందరికి ఇండ్లు లేక కూడా బాధపడుతున్నారు. కొలనుపాక చాలా పెద్ద విలేజ్ అండి. ఆలేరు నియోజకవర్గంలోనే పెద్ద విలేజ్. ఇలా చాలా మంది పేద వర్గాలకు చెందిన వారు ఉన్నారు. వాళ్ళకు ఇండ్లు లేకుండా కూడా బాధపడుతున్నారు. అవి కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి నేను 5 లక్షల స్కీమ్ పెట్టారండి కేసీఆర్ గారు. ఆ స్కీమ్ను పేద వర్గాలకు అందేటట్టు నేను ముందుకు తీసుకెళ్తాను. అలాగే ఇక్కడ ఇప్పుడు 57 సంవత్సరాలు నిన్న వారికి ప్రభుత్వము పింఛని ఇస్తా అని చెప్పిందండి. అది కూడా నేను పెద్దల దృష్టికి తీసుకెళ్ళి అందరికీ మంజూరు అయ్యేటట్టు కూడా నేను అందరికీ అందుబాటులో ఉండి పనిచేసుకొని అందరినీ కలుపుకపోయే వ్యక్తిగా నాకు ఎలాంటి మచ్చలేదు. అలా రామచంద్రారెడ్డి ఆ కమలాదేవి గారి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళ పేరును కూడా నేను ఖరాబు కాకుండా మనకు ఒక మంచి, మా విలేజ్కి ఒక మంచి చరిత్ర ఉందండి, మంచి దేవాలయాలు ఉన్నాయి, టూరిజం ప్లేస్గా కూడా ప్రయత్నం చేస్తాను, ముందుకు తీసుకెళ్తాను. ఇక్కడ నుంచి కొమరవెల్లికి వెళ్ళాలన్నా, ఇక్కడ నుంచే యాదగిరి గుట్టకు వెళ్ళాలన్నా అన్ని రహదారులను కూడా ఎమ్మెల్యే గారు ముందుండి చేస్తున్నారండి. అలాగే ఎమ్మెల్యే గారి దృష్టికి మా ఎక్కువగా మేము రైతులందరూ కూడా జనగాం వెళ్ళి కొంచెము మందులు అలాంటివి తెచ్చుకునేది ఉంది. అది కూడా రోడ్డు ఒకటి అధ్వానంగా ఉందండి. జనగాం వెళ్ళాలంటే మేము ఆలయం నుంచి తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. ఇట్లయితే మాకు 15 కిలోమీటర్లే. ఆ రోడ్డును కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎట్టి పరిస్థితులు ఆ రోడ్డు కూడా డాంబర్ రోడ్డు అయ్యే పరిస్థితి తీసుకొస్తానండి. ఇంకా కొన్ని కాలనీలలో ఇంతకుముందు చేసిన సర్పంచ్ గారు కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో సీసీ రోడ్లు చేయించారు. చాలా మటుకు సీసీ రోడ్లు కూడా లేవు, మోరీలు కూడా లేవు. అవన్నీ నా రోజు జనాలలో తిరుగుతుంటే నా దృష్టికి తెస్తున్నారండి. అవి 100% నేను అందుబాటులో ఉండి అహర్నిశలు కృషి చేసి 100కు 100% రాత్రి ఏ రాత్రి పిలిచినా ఎవరికి సేవకుడిలా పనిచేసుకుంటూ నేను ఈ కొలనుపాక రుణం తీర్చుకుంటా అని అందరికీ మనవి చేస్తున్నాను.
నేను ఇంతవరకు కొలనుపాక సర్పంచ్గా 5 సంవత్సరాలు మరి సునీతా మహేందర్ రెడ్డి నాయకత్వంలో వారి ఆశీస్సులతో కొలనుపాకలోని గల్లీ గల్లీ 80% కంప్లీట్గా సీసీ రోడ్లు 2,40,00,000తోని నేను సీసీ రోడ్లు చేయించడం జరిగింది. ప్రతి గల్లీలో డ్రైనేజీలు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక 20% సీసీ రోడ్లు మాత్రమే మిగిలినాయి. తర్వాత ఇంకా నేను వేరే విలేజ్ల అభివృద్ధి కమ్యూనిటీ హాళ్ళు, గడిలో కమ్యూనిటీ హాలు, పెద్ద మంచి గ్రామ పంచాయతీ, తర్వాత అన్ని ఓవరేజ్ ట్యాంకులు, పైప్ లైన్లు అన్నీ కూడా వేయి, నల్లా కలెక్షన్లు కూడా అన్నీ ఇంటింటికి వేయడం జరిగింది. గ్రామంలో పారిశుద్ధ్యంలో కూడా మనం ముందుండి పారిశుద్ధ్యం వైపు కూడా నీట్గా గ్రామ పంచాయతీని నీట్గా చేశాము. ఇప్పుడు సర్పంచ్ని టీఆర్ఎస్ అభ్యర్థిగా ఆరుట్ల లక్ష్మీప్రసాద్ను మేము నిలబెట్టడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి పెండింగ్ ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, పెండింగ్ ఉన్నటువంటి అన్ని కులాల మరి కమ్యూనిటీ హాళ్ళు అందరికి కూడా మహేందర్ రెడ్డి గారు ఇంతకుముందే హామీ ఇచ్చాడు. ఆ అన్ని కమ్యూనిటీ హాళ్ళు అత్యధిక మెజార్టీ ఇచ్చిన కొలనుపాక టీఆర్ఎస్ పార్టీకి వారు అధిక ప్రేమతో మన కొలనుపాక మీద ఉన్నారు. కొలనుపాక ఒక ఆదర్శ గ్రామంగా చేయడానికి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా వాళ్ళు చేయడానికి కోట్ల రూపాయల ఫండ్ చేయడానికి ముందే మాకు మాట ఇచ్చారు. ఇప్పుడు సర్పంచ్ని గెలిపిస్తే మరి అభివృద్ధి వారు కోట్ల రూపాయలు వెచ్చించి మరి గ్రామాన్ని ఒక ఒక పట్టణంగా, ఒక మంచి గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి, ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి మరి సునీతా మహేందర్ రెడ్డి గారు కాబోయే మంత్రి గారు మరి ముందుకు ఉన్నారని చెప్పేసి కోరుకుంటూ, మరి సర్పంచ్ గారిని ఇప్పుడు గెలిపిస్తే మేము చేసిన దానికన్నా రెట్టింపు మరి డెవలప్మెంట్ ఆయన చేసేయడానికి మేము వెనకాల ఉండి, మరి సునీతా మహేందర్ రెడ్డి గారు వెనకాల ఉండి ఈ కార్యకర్తలంతా అత్యధిక మెజార్టీ గెలిపేయడానికి ఏ గల్లీకి పోయినా కూడా మరి వెయ్యిల మెజార్టీతో గెలిపేయడానికి ముందొచ్చిర్రు. ఆయన గెలుపు కూడా ఎవరు ఆపలేరని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను.
దొంతిరి సోమిరెడ్డిని నేను మొదటి డైరెక్టర్గా ఉన్నాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన సర్పంచ్ గారు కనుక గెలిచినట్టయితే ఇక్కడ మన ఎమ్మెల్యే ఉంది కాబట్టి మనకు రేపు మన ఎమ్మెల్యే గారు మినిస్టర్ కూడా కాబోతుంది. కాబట్టి కేసీఆర్ గారు ఎమ్మెల్యేకు ఫండ్స్ ఇస్తారు, ఎమ్మెల్యే మినిస్టర్ కాబట్టి 10 ఎక్కువ మన ఊరు నుంచి మెజార్టీ వచ్చింది కాబట్టి ఎక్కువ మన ఊరి మీద ఆమెకు ప్రేమ ఉంది కాబట్టి మన సర్పంచ్ గెలిచినట్టయితే ఎక్కువ నిధులు వస్తుంది. ఇక్కడ ఎస్సీ వాళ్ళు కూడా మేడం ఇక్కడ ఫంక్షన్ కడతాను మాట ఇచ్చింది. ఇక్కడ నుంచి ఎస్సీ వార్డు నుంచి మొత్తం అధిక మెజార్టీతో ఓట్లు వస్తాయని చెప్పి, అక్కడ అధిక మెజార్టీతో వచ్చినట్టయితే ఇక్కడ ఎస్సీ వార్డు ఫస్ట్ కడతా అని చెప్పి మేడం మాట ఇచ్చింది. అదేవిధంగా మేడం నిజంగా మెజార్టీ ఎక్కువ వస్తే ఫస్ట్ ఎస్సీ వార్డుని మేము ఓపెనింగ్ చేస్తే మా శాశ్వతం కృషి చేస్తామని చెప్పి ఊళ్ళో అన్ని కమిటీ వాళ్ళు ఎన్ని కులాలు ఉన్నాయి అన్ని కులాలకు కమిటీ వాళ్ళు కట్టించే బాధ్యత కూడా మేము కూడా తీసుకుంటాం, మేడం ఒప్పిస్తాం, సర్పంచ్ ముందు పెట్టుకొని మేము అన్ని విధాలా నడిపిస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
కంటిన్యూషన్ చేసుకుంటూ ఇక్కడ సోమేశ్వర టెంపుల్, దాన్ని రోడ్లు, టెంపుల్స్, పాఠశాలలు ఇవన్నింటినీ ముందుకు తీసుకుపోయి బాగా అభివృద్ధి చేయడానికి మేమందరం కూడా కలిసికట్టుగా ఉండి ఆ లక్ష్మీప్రసాద్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే కొలనుపాక అభివృద్ధిని మళ్ళొకసారి మేడం సునీత మహేందర్ రెడ్డి గారు కూడా మరి మంత్రి కాబోతున్నారు. ఆ మంత్రివర్యుల అధ్యక్షతన మరి మా విలేజ్ను ఇంకా బాగా డెవలప్ చేసుకుంటామని చెప్పి కోరుకుంటూ అత్యధిక మెజార్టీ ఇవ్వాల్సిందిగా మన కొలనుపాక గ్రామ ప్రజలను కూడా.
విద్యావంతులు, యువకులు లచ్చన్నకే మద్దతు అని ప్రకటనకే అంటున్నారు. సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ గెలిపించుకుంటామంటున్న పద్మశాలీలు.
పద్మశాల తరఫున సర్పంచ్గా అభ్యర్థి పోటీ చేస్తున్న లక్ష్మీప్రసాద్కు మద్దతుగా మేము ఈరోజు ఆయనకు మద్దతుగా మా పద్మశాలు అందరం ఏకస్తులమై పూర్తిగా మద్దతు చేయటకు అందరం సహకరిస్తున్నాము.
మహిళలు, వృద్ధులు సైతం లచ్చన్నతో మేము సైతం అంటున్నారు.
ఏదైనా చేయగలుగుతాడు.
ఏం చేస్తాడు?
ఏది చెప్పినా చేస్తాడు రెడ్డి. మాకు ఏదైనా అడిగింది లేదనకుండా చేస్తాడు మాకు. రత్నం
కానీ అవకాశం పింఛను
మేము ఏది అడిగినా లేదన్నాడు మా లక్ష్మారెడ్డి.
లేదనకుండా అన్ని చేస్తాడు. అవకాశం ఉంటుంది అందరు పింఛన్లు కూడా చేయగలుగుతాడు.
ఆరు పైన మల్లెడ్డి కొడుకు
మాకు లేని వాళ్ళకు పేదోళ్ళం అయ్యా మేము కూలి చేసుకుంటామే అన్ని చేయగలుగుతాడని మేము ఓటేయాలా నిలబెట్టుకోవాలని ఉన్నది.
మాకు ఎట్టుకు పెట్టి లక్ష్మారెడ్డి రావాలి సార్.
రావాలని.
గ్రామ సర్పంచ్ గారికి నచ్చిరెడ్డి ఆరుట్ల నచ్చిరెడ్డికి మేము ఓటేయాలని
ఐకాన్గా మేము లక్ష్మీప్రసాద్ రెడ్డిని ఎన్నుకున్నాము. మేము ఏకదాటిగా మహిళలందరం కలిసి మాకు మహిళలకు సంబంధించిందే కాకుండా మాకు గ్రామం కోసం దేనికైనా పోరాడడానికి, మాకు ప్రజల మనిషిగా మాకు మద్దతు ఇవ్వడానికి మాకు ముందుకొస్తాడు కాబట్టి ప్రతి విషయంలో మాకు తోడుంటాడని మేము లక్ష్మీప్రసాద్ రెడ్డి గారిని ఎన్నుకోవడానికి ఇంత వచ్చాము.
మాది కొలనుపాక గ్రామము. మా గ్రామం నుండి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారిని సర్పంచ్గా ఎన్నుకోవడానికి మహిళలందరం కలిసి ఏకదాటిగా వచ్చామండి. ఇందుకు సపోర్టుగా మన ఇక్కడ చూస్తున్న జనంకే చూడవచ్చు, ఇక్కడ కనిపిస్తున్న జనం అందరి సపోర్ట్తోని మా సమస్యలకు ముందుండి అన్నిటికీ సహకరిస్తున్నాడు కాబట్టి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారిని మేము సర్పంచ్గా ఎన్నుకోవడానికి.
నా పేరు రేణుక. మా అందరం కలిసి, మహిళలు అందరం కలిసి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారిని ఎన్నుకున్నాం. ఎందుకనగా ఆయనకు మంచి పేరు ఉంది ఊర్లో. ఏకతాటిగా అందరు కలిసి లక్ష్మీప్రసాద్ రెడ్డిని గెలిపించాలని కోరుకుంటున్నాం అందరం.
సీనియర్ సిటిజన్స్ మద్దతు తోడయింది.
ఇది మన కొలనుపాక గ్రామ పంచాయతీకి ఈ సీనియర్ సిటిజన్స్ అంతా కోఆపరేట్ చేసి అత్యధిక మెజార్టీ తోటి ఈ గ్రామ పంచాయతీని ఉత్తమ గ్రామ పంచాయతీగా గెలిపించుకుంటామని.
గారి గెలుపు అనేది మన గెలుపును ఎవరు ఆపలేరు. మరియు మనం అత్యధికంగా ఓట్లు వేసి మన లచ్చారి గారిని గెలిపించి మన ఎమ్మెల్యే గారికి, మన ముఖ్యమంత్రి గారికి ఒక కానుకగా, గ్రామ పంచాయతీ కానుక ఇవ్వాలని కోరుకుంటూ, గతంలో మన కేసీఆర్ గారు మీటింగ్ పెట్టినప్పుడు కొలనుపాక జైనదేవాలయం సోమేశ్వర టెంపుల్ అని పదే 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 కొలనుపాక అన్నారు. ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు కొలనుపాక అనలేదు. అది చరిత్ర. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి ఒక ఊరు పేరు గుర్తుపెట్టుకోవడం మామూలు విషయం కాదు. కొలనుపాక మన పెంజేరు గట్టు ఒక మినీ ట్యాంక్ బండ్లా చేస్తున్నారు. దానిలో బోటు కూడా అవన్నీ ఏర్పాటు చేస్తాయి. ఏదేమైనా మనం టీఆర్ఎస్ అభ్యర్థిని అత్యధికంగా ఎవరు ఊహించని రీతిగా గెలిపించుకొని మన ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రికి కానుకిస్తారని.
అంతా కూడా ఇక్కడ కొలనుపాక మైనార్టీ ముస్లిం ప్రజలంతా కూడా మద్దతు లక్ష్మారెడ్డి గారికి ఉంది. అతన్ని గెలిపించుకుంటాం. అతని యొక్క సహకారంతో మేము అన్ని అభివృద్ధి పనులు కూడా చేసుకుంటామని మనం చేస్తాం.
సమాజం మార్పు చెందాలంటే యువత రాజకీయాల్లోకి రావాలని మన కేసీఆర్ ఆకాంక్ష. అదే ఆకాంక్షను మన గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు యువత ఎక్కడ కొలనుపాకలో ఎక్కువ ఉంది, భారతదేశంలో ఎట్లా ఉందో కొలనుపాకలో కూడా అంత విధంగా యువత ఎక్కువ ఉంది కాబట్టి, యువత సపోర్ట్ ఎక్కువ ఉన్నది కాబట్టి మన ఆరుట్ల లచ్చన్నకు ఎక్కువ ఇచ్చి సీట్ ఇచ్చారు. ఆయన ఒకటే చెప్పాడు, నీకేముంది అండబలం ఏముంది, నీకేం కావాలంటే నాకు యువకుల బలం ఉంది, ప్రజల్లో ఉన్నది అని చెప్పాడు. మేమందరం కూడా ఏమన్నామంటే పలుకుబడి ఉంటే నాయకుడు కాలేడు, ప్రజల గుండెల్లో నుంచి పుట్టిన వాడే నాయకుడు అవుతాడు. అది మా ఆరుట్ల లచ్చన్న గారు అయ్యారు. ఆయనకు మేము ఉంగరం గుర్తుకి ఓటేసి కొలనుపాకలో భారీ మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఇన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ జనం న్యూస్.